అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. మార్నింగ్ అయితే తీద్దాం అనుకున్నాను సైరీ చేసేది, మార్నింగ్ అయితే ఇంకా తీయలేకపోయాను. ఇప్పుడు ఇఫ్తార్ టైం అయింది కదా, ఇదైతే మిస్ చేయకూడదు అనుకోని ఇప్పుడు ఇంకా అయితే ఇంకా చూపించేస్తున్నాను అనమాట. ఈరోజు ఫస్ట్ డే రోజా చాలా అంటే చాలా బాగుంది, నిజంగా బాగుంది, నాకైతే బాగుంది. మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి ఎలాగుంది. తిజ కైసా హై రెహమా, తిజ రోజా కైసా హై ఆజు? టఫ్ టఫ్ హై, అచ్చా హై,
अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह, बहुत बहुत आसान था आज।
బహుత్ ఆసాన్ థా అని చెప్తున్నాడు మా అబ్బాయి కూడా. మా కోడల్ని అడుగుతాను, తెరే కైసా థామా?
అల్హమ్దులిల్లాహ్.
తన కూడా చాలా బాగుందంట. మేము ముగ్గురం ఉన్నాం ఈరోజు ఉపవాసం ఇంట్లో అయితే కనుక. మా అబ్బాయి గౌహతిలో ఉన్నాడు, వాళ్ళకు కూడా చాలా బాగా వాళ్ళు అయితే కుకింగ్ చేసి పెడుతున్నారంట. అక్కడ పదిహేను వందలు తీసేసుకొని సూపర్ అసలు తెలుసా వాళ్ళకి ఎంత పుణ్యం అంటే నిజంగా చెప్తున్నాను. మీలో ఇంకా ఎవరైనా కానీ సరే ఉపవాసం లేదా ఉండాలా అనుకున్నారా లేదా, లేకపోతే నీరసం అయిపోతున్నాం, జబ్బులు వచ్చేస్తున్నాయి, జ్వరం వచ్చేస్తున్నాయి, కాలు పీకులు వేస్తున్నాయి అలా అనుకుంటున్నారా? అలాంటి వల్ల పక్కన పెట్టేయండి. అల్లా మీద భారం వేసేసి మీరు రోజా ఉండండి. ఈ రోజా మన సంవత్సరంలో ఒకసారి ఉంటాము. ఎక్కడైనా కానీ సరే మనము ఏ తప్పులు చేసినా కానీ సరే, ఏ పాపాలు చేసినా కానీ సరే మనము నమాజ్ ద్వారా ఉపవాసాల ద్వారానే మనము మాఫీ అడగల అల్లా అల్లాకు. అందుకనేసి మీలో చాలామంది ఏమంటుంటారంటే నేను ఉండలేను, నాకు ఈరోజు నీరసంగా ఉంది, నేను టాబ్లెట్ వేసుకోవాలా, నేను ఉండలేను అనుకుంటుంటారు. అలాంటి వల్ల ఏం పెట్టుకోకండి. మీరు ట్యాబ్లెట్లు మార్నింగ్ మార్నింగ్ ఫుడ్ మనము సైడ్ చేస్తాం కదా, అప్పుడే వేసుకోండి. మళ్ళీ ఈవినింగ్ ఇఫ్తార్ చేసేటప్పుడు మళ్ళీ అప్పుడే వేసుకోండి, పర్వాలేదు. ఏదైనా కానీ సరే గట్టి సల్కం అంటే నమ్మకంగా మీరు ఏదైనా కానీ సరే నమ్మారనుకోండి, అది ఖచ్చితంగా ఉండగలుగుతారు. మీరు మేము ఉండలేము అని చెప్పారనుకోండి ఉండలేరు. అలాగంటే నేను ఇరవై నాలుగు గంటలు నాస్యం నాస్యం మీకు తెలుసా, మీకు నాస్యం తెలియదులేండి, తిక్కుతూనే ఉంటాను అస్తమానము. అయినా కానీ సరే రంజాన్ నెల వచ్చింది అనుకోండి, నేను అది పక్కన వాడేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ గోంగూర పప్పు పెడుతున్నాను. అబ్బా గోంగూర పప్పును రైస్ అయితే ఇంకా పెట్టేశాను. ఎందుకంటే ఇంకా ఉపవాసము అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కొద్దిగా వీక్ వీక్గా ఉంటాయి. జబి రగ్దాలింది ఉనుకు. మా అబ్బాయి గువాహతిలో ఉన్నాడు కదా, వాడికి ఆల్రెడీగా అంతా అంటే కనుక ఇంకా మొత్తానికి చేసి పెట్టారనమాట. ఇంకా ఇఫ్తార్ అయితే అవ్వలేదు వాళ్ళకు, అవ్వలేదు కదమ్మా, ఇఫ్తార్ అవ్వలేదు ఇంకా మేము కూడా రెడీ చేసుకుంటున్నాం ఇప్పుడు.
రెడీ.
సాయంత్రం పూట ఇప్పుడు ఇఫ్తార్ కోసం మనం కొద్దిగా పండ్లు అయితే కనుక ఇలా పెట్టుకుంటే కనుక చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. ఎంత హెల్తీగా ఉంటుందంటే చాలామంది తినేసి బాగా కొవ్వు పట్టింటారు కదా, అలాంటి వాళ్ళకి మంచి ఛాన్స్ అండి నిజంగా. అలాంటి వాళ్ళకి చాలా మంచి ఛాన్స్, మంచిగా ఉంటారు వాళ్ళు కూడా, హెల్తీగా ఉంటారు. ఎలాగైనా కానీ సరే పుణ్యానికి పుణ్యం, హెల్తీగా హెల్తీ. అబ్బాబ్బాబ్బాబ్బా ఎన్ని కలిసి వస్తున్నాయో. గ్రీన్ పాట్ అందలే.
एक निकालो एक रखो, గ్రీన్ పట్ హనా కబ్బీ హందే.
ग्रीन पार्ट ग्रीन पार्ट खड़वा रहता है।
క్యామా ఒక పక్కన మాత్రం క్లీనింగ్ చేసేస్తుంది పాప, ఒక పక్కన మాత్రం నేను మొత్తానికి అరేంజ్ అయితే చేసేస్తున్నాను. వద్దులే అక్కటు ఇంకా రేపు బస్సు. ఇక్కడ వచ్చేసి నేను కీరా కటింగ్ అయితే చేస్తున్నాను. కీరా చాలా హెల్దీ అండి, ఎందుకంటే కనుక ఉపవాసం ఉన్న వాళ్ళకి కీరా తింటే కనుక చాలా హెల్దీగా ఉంటారు. అందుకనేసి కీరా కూడా తెచ్చి పెట్టుకోండి, ఇలాంటి ఫ్రూట్స్ తెచ్చి పెట్టుకోండి ఇంట్లో, చాలా మంచిది. కీరా అయితే కటింగ్ అయిపోయింది. ఇక్కడ నేను ఇక్కడ జామ్ అయితే కనుక నేను డోన్ నుండి తీసుకుని వచ్చిన జామకాయలు అయితే కనుక రెడీగా ఉన్నాయి. జామకాయలు కూడా ఇక్కడ కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇఫ్తార్కి రెడీ చేయాలి కదా ఫాస్ట్ ఫాస్ట్గా, ఇఫ్తార్ టైం అవుతుంది మాకు, అందుకని. మా పోయినసారి అయితే కనుక మా రేయో ఉన్నాడు, మాతో పాటు మా యూకి ఉన్నాడు. ఇప్పుడు రేయో లేడు, కాజల్ అయితే ఉంది. కాజల్ ఎలాగుంది అంటే కనుక గుడ్ న్యూస్ మీకు, పిల్లలతో ఉంది, ముగ్గురు పిల్లలతో ఉంది. అది ఎంత హ్యాపీ అంటే కనుక నిజంగా మా కాజల్కి నేను చూపిస్తాలేండి ఒకసారి. కాజల్కి చిన్న చిన్న పిల్లలు పుట్టి, కాజల్ చిన్న పిల్ల, దానికి మళ్ళీ ముగ్గురు పిల్లలు.
Good news.
Good news. కాకపోతే కనుక ఇంకొకటి ఏమంటే కనుక మా యూకి లాగా ఎవరు లేరు అక్కడ. మా ముగ్గురు ఉన్నారు పిల్లలు, ముగ్గురు పిల్లలలో యూకి లాగా ఎవరు లేరు. ఇప్పుడు ఇఫ్తార్కి అయితే ఇంకా మొత్తానికి అయితే ఇంకా రెడీ అయిపోతుంది. ఇఫ్తార్ చూస్తున్నారు కదా, చాలా చక్క. ఇక్కడ లెమన్ కూడా కటింగ్ అయిపోతుంది. ఇప్పుడు లెమన్ వాటర్ కూడా మేము తాగేస్తాము, సిద్ధం చేసేసుకుంటున్నాము.
సిద్ధం చేసుకుంటాం.
వచ్చేసి కొద్దిగా షార్ట్ తీసేసి దీంట్లో కొద్దిగా ఉప్పు అయితే ఇంకా యాడ్ చేసేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత మనం పప్పు అయితే ఇంకా రేమేద్దాము. గోంగూర పప్పు సూపర్గా ఉంటుంది. ఉపవాసంతో గోంగూర పప్పు పుల్ల పుల్లగా వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపు అయితే ఇంకా ఇక్కడ రైస్ మీద మూసేసి మనము ఇంకా లెమన్ వాటర్ కూడా నేను రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు గోంగూర పప్పు కోసం అయితే పెద్ద ఒక ఆండా అయితే పెట్టేసాను తాలింపు కోసము. కాకపోతే కనుక ఇక్కడ ఇంకొకటి కర్రీ కూడా చేసుకోవచ్చు, అందుకనేసి రెండు అయిపోతాయి ఇందులో అనేసి నేను ఇప్పుడు పప్పు తాలింపు కోసం అయితే పెట్టానండి. పప్పు తాలింపు కోసం కరివేపాకు పెట్టుకున్నాను, కచ్చా బచ్చాగా దంచిన నేను ఎల్లుల్లి రంబలు కూడా పెట్టేసుకున్నాను అక్కడ. ఇప్పుడు కావాల్సింది మనకు ఆవాలు కావాలి. ఆవాలు కొద్దిగా జీరా అయితే ఇంకా తీసేస్తున్నాను ఇక్కడ. కొద్దిగా ఎండుమిర్చి కూడా మనకు అవసరమే. గోంగూర పప్పులో మనకు ఎండుమిర్చి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది తాలింపులో. ఆ తాలింపులో ఉన్న ఎండుమిర్చి తింటే ఇంకా బాగుంటుంది. మీలో ఎంతమంది మీరు ఈ రోజు ఉపవాసం పాటిస్తున్నారు? మీకు ఎలాగ అనిపించింది ఉపవాసం ఉంటే? నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ రూపంలో అయితే ఇంకా కామెంట్ చేయండి, కంపల్సరీగా మర్చిపోకుండా కామెంట్ చేయండి మీరు. Thank you. జిగమిరపకాయలు గోంగూర పప్పులో చాలా బాగుంటాయండి. అందుకనేసి నేను ఇక్కడ ఒక నాలుగైదు స్మాల్గా ఉన్న మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, మజ్జిగ మిరపకాయలు అయితే కనుక కొద్దిగా ఫ్రై చేసి తీసేస్తున్నాను. మజ్జిగ మిరపకాయలు గోంగూర పప్పులో చాలా బాగుంటుంది, అది బాగుంటుంది. బుడ్డల కారం అంటాం కదా, అది కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఫ్రై అయినాయేమో చూద్దాం ఒకసారి, చూసి మనం తీసేద్దాం పక్కకి. ఫ్రై అయితే అయిపోతున్నాయి మనకి ఇక్కడ. ఫస్ట్ డే అండి ఈరోజు ఉపవాసము. అల్లాహు తాలా నాకు ఈ నెలంతా ఇలాగే సాఫీగా నెలంతా గడ గడిచిపోవాలి తేలిగ్గా. నిజంగా ఈరోజు అయితే ఇంకా ఎంత తేలిగ్గా చాలా హాయిగా అన్నట్టుగా ఉంది. అస్సలు కొద్ది కూడా ఎక్కడ కూడా మనకి ఇబ్బంది అంటూ ఏమనిపించలేదు. నాకైతే అస్సలు ఏమనిపించలేదు. చాలా అంటే చాలా బాగుంది నాకు. మజ్జిగ మిరపకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. మజ్జిగ మిరపకాయలు అయితే ఇంకా తీస్తున్నాను నేను సైడ్కి. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఎల్లుల్లి రంపలు వేసాను, కొద్దిగా కర్రీ లీఫ్ యాడ్ చేశాను. కర్రీ లీఫ్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ జీరా ఆవాలు యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు పొట్టి మిర్చి అయితే ఇంకా కొద్దిగా చిదగొట్టి ఇలాగేద్దాము. అప్పుడైతే కనుక మనకు సూపర్గా ఉంటుంది. ఎందుకంటే కనుక లేదంటే పుట్టుకు పుట్టుకని ఎగిరి ఎగిరి మన నూనె అనేది తుల్లిపోయి మన చేతుల మీద పడిపోతుంది. అందుకనేసి చిన్నగా చితగొట్టామనుకోండి నోరు మూసుకొని అందులో పడి ఉంటుంది. ఒక పక్కన రైస్ అయితే నాకు కుక్ అయిపోతుంది. రైస్ అయితే ఇంకా ఇక్కడ బాగా ఉడికిపోతుందండి. కరెక్ట్ టైంకి అయితే కనుక నేను వండేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు మనము తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపు కోసం గోంగూర పప్పు రెడీగా ఉంది, చూస్తున్నారు కదా. తాలింపు అయితే వేసేసాను. ఎగిరెగిరి పడిపోతున్నాయి ఎల్లుల్లిపాయలు తాలింపు వేసిన వెంటనే. ఇప్పుడు తాలింపు వేసిన వెంటనే గోంగూర ఒకసారి కలుపు కలుపు అని చెప్తుంది, అందుకనేసి కలిపేస్తున్నాను చక్కగా. కమ్మగా పుల్లగా ఉన్న గోంగూర పప్పు అయితే ఇంకా రెడీ. చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ వండుకున్నాం అనుకోండి, ఇది మార్నింగ్ నాకు సైడ్ కోసం కూడా పనికి వస్తుంది. అందుకనేసి నేను కొద్దిగా టైట్గా కొద్దిగా వచ్చేసి పుల్లగా ఉండాలనేసి గోంగూర పప్పే నేను కోరి వండుతున్నాను. ఇప్పుడు ఇక్కడైతే లెమన్ వాటర్ అయితే ఇంకా నేను కలిపేస్తున్నాను. రెండు లెమన్ తీసుకొని కొద్దిగా షుగర్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. షుగర్ సాల్ట్ అయితే ఇంకా మనం ఉపవాసం వల్ల ఉన్నాం కదా, అందుకనేసి రెండు వేస్తే ఇంకా చాలా హెల్తీగా ఉంటుంది. వాటర్ కూడా బాగుంటుంది, మనం కూడా బాగుంటాం. ఒకసారి ఇక్కడ షుగర్ అంటూ మనము రెండు సార్లు మూడు సార్లు ఇలాగా కలిపామనుకోండి చక్కగా కలిసిపోయి నీట్గా మన కమ్మగా ఉంటుంది. అందుకనేసి కలిపి పెట్టేసాను రెడీగా. ఇక్కడ రైస్ అయితే కనుక నాకు రెడీగా ఉడికిపోయి ఉందండి. రైస్ కూడా ఒకసారి ఒక కన్ను వేసేద్దాము. చూస్తున్నారు కదా, రైస్ కూడా శుభ్రంగా ఉడికింది. ఇంకా వారుద్దాము. వార్చేసామనుకోండి దీని పని కూడా మనకు క్లియర్.
तक़ब्बल मिन्नी। या अल्लाह, मैं रोज़ा खोलती हूँ, मेरा रोज़ा कबूल करो। अशहदु अन्ना ला इलाहा इल्लल्लाह, अशहदु अन्ना मुहम्मदन अब्दुहु रसूलुहु। या अल्लाह, आज का रोज़ा बहुत आसान है, अब है बहुत आसान खाना है या अल्लाह।